Hello అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి, సో లాస్ట్ వీడియో చూస్తే అర్థమై ఉంటుంది, మనం యూట్యూబ్ ఈవెంట్ కోసం నేను హైదరాబాద్ వెళ్తున్నాను అనేసి. సో హైదరాబాద్లో మా వదిన వాళ్ళు ఉన్నారు కదా, సో ముందు రోజే వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ స్టే చేసి అండ్ మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాము. సో నేను మార్నింగ్ లేచేసరికల్లా పిల్లలు చక్కగా లేచి నా దగ్గరకు వచ్చారు. అంటే ముందు రోజు వెళ్ళడం చాలా లేట్ అయింది కదా, మేము వెళ్ళేసరికల్లా పిల్లలు పనుకున్నారు. అండ్ లేవగానే వాళ్ళు ఎదురుగా ఉండేసరికల్లా కొంచెం సర్ప్రైజ్ అయ్యారనమాట. ఇదిగోండి, ఇంకా వాళ్ళు లేచి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు ఒక పక్కన. నేనైతే ఒక వీడియోని ఎడిట్ చేసి డౌన్లోడ్ అదే పోస్ట్ చేసుకొని షెడ్యూల్ చేసుకుంటున్నాను అనమాట. షెడ్యూల్ చేసుకొని నేను ఇంకా బాత్ చేసి వచ్చేసరికల్లా మా వదిన ఎప్పుడు లేచిందేమో కానీ చక్కగా మటన్ కర్రీ చేసి వేడివేడిగా దోశలేసి పెట్టేసింది అనమాట. ఇవన్నీ ఎప్పుడు చేసావు లేచావు అంటే, ఎర్లీ మార్నింగే లేచాను, అన్నయ్య కూర కూడా పొద్దున్నే తెచ్చేశారు, నేను గబగబా వంట చేశాను. ఇంట్లో పని చేసుకొని వంట ఎప్పుడు చేసావు అంటే అలవాటు అయిపోయింది ఇంకేం చేస్తాము అని. సో కాసేపు అట్లాగా మాట్లాడుకొని ఇంకా నేనైతే మనం వెళ్ళాలి కదా, సో వెళ్ళటానికి మనకి క్యూఆర్ కోడ్ అలాగే మెయిల్ కూడా ఒకటి పంపించారనమాట. సో ఇంకా వాటిని చెక్ చేసుకొని ఆ క్యూఆర్ కోడ్ ఒకటి పేపర్ అన్నా ఉండాలి, అంటే మనం డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ అన్నా ఉండాలి, లేదంటే మన ఫోన్లో డౌన్లోడ్ ఉన్నా సరిపోతుంది. సో ఇంకా నా దగ్గర మొబైల్లో డౌన్లోడ్ ఉంది అనేసి ఇంకా నేను దాన్ని సెక్యూర్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తున్నాను. వదిన కూర ఎంత ఎమ్మీగా చేసిందోనండి, చూడటానికి ఇంత సింపుల్గా ఉన్నా కానీ పీస్ పీస్ చాలా కమ్మగా చాలా రుచిగా చాలా బాగుందనమాట. ఇంకా పిల్లలు కూడా టీవీ చూస్తూ తింటాము అనేసి ఇంకా పిల్లలు కూర్చుంటున్నారు. ఇంకా నేను మా వారైతే ఇంకా టైం అయిపోతుంది, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళాలి, క్యాబ్ బుక్ చేసుకోవాలి అనేసి ఇంకా మేము కూడా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ని అయితే ఫినిష్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగుందో కూర చూడటానికి. సో ఇక్కడ నుంచి మనము వెళ్ళటానికైతే ఒక వన్ అవర్ టైం పడుతుందనమాట. సో ఇంకా మేము అంత రెడీ అయిపోయి ఇంకా క్యాబ్ ఒక టెన్ మినిట్స్ ముందుగా క్యాబ్ బుక్ చేసుకుంటే మనకు వచ్చేస్తుంది. ఈ ఈవెంట్ అంతా చాలా మంచిగా జరిగిందండి. కొన్ని కొన్ని మిస్ అయిపోయాను అండ్ కొన్ని అయితే నేను మంచిగా ఎంజాయ్ చేశాను. అండ్ కొన్ని మనకి ఇంకా లైఫ్ అప్డేట్స్ అనమాట, మన యూట్యూబ్ అప్డేట్స్, వాటన్నిటిని కూడా నేను ఇంకా ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను.
ఇంక
ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా క్యాబ్ వచ్చేసింది అని కాల్ చేశారనమాట. ఇంకా అందుకే మేమైతే స్టార్ట్ అవుతున్నాము. సో ఈ శారీ డీటెయిల్స్ వచ్చేసి నేను ఇక్కడ గుంటూరులో సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఈ మ్యాచింగ్ జ్యువెలరీ వచ్చేసి నేను జీవీఎన్ జ్యువెలరీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యి చాలా బాగున్నాయి అనమాట.
పర్ని జై బాయ్, సీ you.
పదండి. సరే, bye bye.
Waiting waiting, bye.
Thank you Varni, love you both, bye.
వెళ్తున్నాలే.
మో మోనక్క బాయ్.
బాయ్. సరే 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 సరే,
Okay okay, bye bye.
bye Bye.
So అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరామండి. ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. క్యాబ్లో వెళ్ళిపోతున్నాము. సో అక్కడి మనకి ఇక్కడి నుంచి అక్కడికి ఒక half an hour travel. So మనం టెన్ థర్టీ కల్లా అక్కడ రీచ్ అవుతాము. సో అక్కడ నేను మళ్ళీ మీతో వీడియోలో కలుస్తాను. అంటే
సో, ఇదొచ్చేసి ఆహ్, బేగంపేట సిటీ అనమాట. నేను ఇంత మటుకే చూసానండి. నేను కేబుల్ బ్రిడ్జ్ ఇవన్నీ చూడలేదు. సో, ఇప్పుడు మనం ఎళ్ళే ఈ ఏరియాలో ఎక్కడైతే టీ హబ్ ఉంటుందో, సో, ఆ టీ హబ్ ఏరియా వెళ్ళటానికి అది శ్రీలింగంపల్లి. సో, ఇక్కడ మనము ఆహ్, కేబుల్ బ్రిడ్జ్, దుర్గమ్మ చెరువు క్రాస్ అయ్యి వెళ్తాము. సో, వెళ్ళిన ఏరియా మాత్రం ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్సేనండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. ఇదిగోండి మన టీ హబ్ అయితే ఇదనమాట. మీకు లెఫ్ట్ సైడ్‌లో కనిపిస్తుంది చూడండి టూ ఫ్లోర్స్‌లో. సో, ఇది టీ హబ్. మనం ఇక్కడికే వెళ్ళబోతున్నాము. ఈ ఏరియాలో ఇట్లాగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా రకరకాల ఆఫీసెస్ అనమాట. సో, మన గుంటూరులో ఇటువంటి పెద్ద పెద్ద ఒక కంపెనీ, ఒక ఆఫీస్ అంటూ ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు ఎక్కడా లేదు. సో, ఇవన్నీ చూడటం నాకు చాలా కొత్తగా అనిపించింది. అండ్ హైదరాబాద్‌లో ఈ ఏరియాకి రావటం ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడే నేను ఈ శ్రీలింగంపల్లి కానీ, లింగంపల్లి ఆహ్, లింగంపల్లిలో పెద్దగా మాకు ఫ్యామిలీ రిలేటివ్స్ చాలా తక్కువనమాట అక్కడ. సో, ఇక్కడికి రావటం ఇదే ఫస్ట్ టైము. సో, అందుకే నాకు చాలా కొత్తగా, వెరైటీగా అనిపించింది ఇవన్నీ చూడటము. ఇదిగోండి ఇంకా వెళ్ళగానే మనకి ఇక్కడ ట్యాగ్స్ వేస్తారనమాట. సో, మన క్యూఆర్ కోడ్ అవన్నీ చెక్ చేసి మనకి ఆహ్, ట్యాగ్ అవన్నీ వేస్తారు. ఈ ట్యాగ్ మళ్ళీ మనకి అక్కడ స్కాన్ చేస్తే మనకి లోపల ఎంట్రన్స్ అనేది ఉంటుంది.
ఇట్లాగా
లోపలికి రాగానే ఒక మెంబర్ అంటే వాలంటీర్స్ అనమాట. ఈ సోషల్ వుడ్ వాలంటీర్స్ మనల్ని ఒకరిని హైడ్ చేసుకొని మనల్ని లిఫ్ట్‌లో పైకి తెచ్చి ఇక్కడ వదిలిపెడతారనమాట. లోపలికి రావటం ఆలస్యం, మనకి రెడ్ కార్పెట్ మీద వాక్ చేసుకొని రావాలి. ఇది నాకు ఒక సెలబ్రిటీ ఫీలింగ్ వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇట్లాగా లోపలికి రాగానే ఒక స్టేజ్ ఉందనమాట. సో, ఈ స్టేజ్ మీద ఎక్కటము, ఇట్లాగా రెడ్ కార్పెట్ మీద నడవటం, టోటల్‌గా వాళ్ళే వీడియోస్ అండ్ ఫోటోస్ మొత్తం వాళ్ళే క్యాప్చర్ చేసుకున్నారనమాట. సో, ఇదిగోండి ఇంకా లోపలికి రాగానే ఈ యూట్యూబ్ ఫేమ్‌లో ఉన్న సెలబ్రిటీస్ అంటే యూట్యూబ్ సెలబ్రిటీస్ అందరూ కూడా చక్కగా మాట్లాడటం, నెంబర్స్ ఎక్స్‌చేంజ్ చేసుకోవటం, పరిచయం చేసుకోవటం అండ్ ఇన్‌స్టా ఐడీలో ఇవన్నీ తెలుసుకోవటం స్టార్ట్ చేశామనమాట. మీకు ఈవిడ తెలిసే ఉంటుంది కదా!
The Telugu house అని.
Sunitha గారు. తన యూట్యూబ్ ఛానల్ అనమాట. అలాగే వాళ్ళు ఇత్తడివి దేవుడు విగ్రహాలు ఇవన్నీ కూడా అమ్ముతారు. సో, తనని మంచిగా కాంటాక్ట్ అయ్యి తనతో కూడా కొంతసేపు మాట్లాడుకొని నెంబర్ ఇచ్చారనమాట.
సో, చక్కగా కొంసేపు అలాగా టైమ్ స్పెండ్ చేశాము. ఇట్లా వెళ్ళగానే అందరినీ వాళ్ళే ఫోటోస్ తీస్తున్నారండి. ఆ ఈవెంట్‌కి సంబంధించిన వాళ్ళు చక్కగా వీడియోస్, ఫోటోస్ అన్నీ క్లిక్ చేస్తున్నారు. అండ్ మీకు ఇంకా పరిచయం లేని ఒక వ్యక్తి అంటే అమ్మ అమ్మ మాట అమ్మ మాట అమ్మగారు. సో, ఈవిడ కూడా చక్కగా మాట్లాడతారు. ఈవిడని కలవటం సెకండ్ టైమ్. లాస్ట్ టైమ్ గుంటూరు వచ్చారు. అండ్ ఇప్పుడు ఈ ఈవెంట్‌లో ఇలా కలిసాము. తను నన్ను గుర్తు గుర్తుపట్టారనమాట. అమ్మ నిన్ను ఆహ్, గుంటూరులో కలిసాను కదా! యూట్యూబ్ ఛానల్ ఇది అని గుర్తుపట్టారనమాట.
సరిపోయింది, సరిపోయింది. మళ్ళీ నువ్వు అక్కడ చేసుకోవచ్చు కదా ఏ వీడియోలు ఇక్కడ బ్లర్ వచ్చేసి.
హాయ్ బావా, ఈవిడ మంచి కవర్ చేసుకుంటుంది. నాకు పంపించే అది
ఓకే. ఇన్‌స్టాగ్రామ్‌లో అప్‌లోడ్ చేస్తాను.
తల్లి.
ఇన్‌స్టాగ్రామ్‌లో అప్‌లోడ్ చేస్తుంటా. ఇంటర్వ్యూ.
ఓకే, నీ ఇష్టం, నాకు పంపించు అంటున్నాను నేను వీడియోలో కవర్ చేయడానికి.
ఓకే.
ఇదిగోండి ప్రోగ్రామ్‌కొచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరిని ఇట్లాగా కలవటము, వాళ్ళతో ఎంగేజ్ అవ్వటం, మాట్లాడటం, పరిచయం పెంచుకోవటం అండ్ ఇంకొంచెం ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు నంబర్స్ ఎక్స్‌చేంజ్ చేయటం ఇలా చేస్తున్నారనమాట. సో, చాలా ఫ్రెండ్లీగా చాలా ఆహ్, డౌన్ టు ఎర్త్ అంటారు చూడండి. చ- కొంతమంది మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ చాలా మంచిగా ఫ్రెండ్లీగా ఉన్నారు. నేను ఎప్పటినుంచో కలవాలి, మాట్లాడాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, తనతో ఫ్రెండ్‌షిప్ చేయాలి అని అనుకునే ఒక అమ్మాయి భవానీ పాఠశాల భవానీని. సో, తిన్ని ఎప్పటినుంచో నేను ఒక పెద్ద ఫ్యాన్ అనుకోండి. తను చేసే వీడియోస్ కానీ, తను ఉండే పద్ధతి కానీ, మాట్లాడే ఆహ్, విషయాలు కానీ నాకు చాలా బాగా నచ్చుతాయి.
సో
ఈ ప్రోగ్రామ్‌కి వెళ్ళే ఒక టూ టు త్రీ డేస్ ముందు నుంచి తనని నేను కాంటాక్ట్ అయ్యి కొంచెం టచ్‌లో ఉన్నా అనమాట. ఆ ప్రోగ్రామ్‌కెళ్ళాక మీట్ అయినందుకు చాలా హ్యాపీ. ఆ తర్వాత నెక్స్ట్ ఈవిడ తెలుసు కదండీ! జీవితమస్తు ఛానల్. తిన్న కంటెంట్ ఎంత యూనిక్, ఎంత బావుంటుందంటే ఇటువంటి ఛానల్ యూట్యూబ్‌లో లేదనే చెప్పుకోవాలి. అంత మంచి కంటెంట్ పిల్లల గురించి కానీ, మనం ఉండే విధానం గురించి కానీ ఒకసారి చెక్ చేయండి.
అంతేకాదు, కేరళలో పుట్టి
మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి వచ్చారా?
మీకు ప్రిపరేషన్ అవసరం లేదు. సుమా అడ్డాతో చలి టెలివిజన్ అడ్డానంతా ఆక్యుపై చేస్తారండి మన సుమా గారు.
Thank you, thank you so much for all the kind words అండి. మంజుల సునీల్ గారు.
అలాగే దిల్ రాజు గారికి, ప్రముఖులందరికీ కూడా ఆ, నమస్కారం. జనరల్లీ నేనే ఈవెంట్స్ అన్ని మైక్ తీసుకొని స్టేజ్ని కాస్త శుభ్రం చేసి మాట్లాడుతూ ఉంటాను. కానీ ఈరోజు గెస్ట్గా రావటం, అందులోనూ కొంచెం లేట్ అయ్యింది, నన్ను క్షమించాలి అందరూ.
ఇదిగోండి కొన్ని ఆహ్, ప్రోగ్రామ్స్ జరిగిన తర్వాత సుమా గారు, దిల్ రాజు గారు, అలాగే ఈ ఈవెంట్ ప్రొడ్యూసర్ గారు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కొంచెం స్పీచ్ ఇవ్వడం ఇలా చేశారనమాట. సో, వీళ్ళు ఇచ్చిన ఇన్‌స్పైరింగ్ మాటలు, మమ్మల్ని ఎంకరేజ్ చేసిన విధానం చాలా చాలా బావుంది. ఇలాంటి ఈవెంట్స్ కోసమే కదండీ యూట్యూబ్ నుంచి నేను ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నది. సో, ఇలాంటి ఈవెంట్స్‌కి కండక్ట్ ఎళ్ళినప్పుడు మాత్రమే మనకి ఆహ్, మనము యూట్యూబర్స్ అంటే ఏంటి? యూట్యూబర్స్ ఎటువంటి వాళ్ళు అనుకుంటే ఏం చేయగలరు? వాళ్ళు ఇచ్చే కంటెంట్ ఏంటి? అని వాళ్ళు వాళ్ళ మాటల ద్వారా మనం వింటుంటే చాలా ఎంకరేజ్‌మెంట్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ స్పీచెస్ మాత్రము. ఇంకా ఆ తర్వాత లంచ్ టైమ్ అయిందనమాట. సో, వీళ్ళు మీటింగ్ ఇదంతా చెప్పి అయిపోయేసరికల్లా టూ థర్టీ అట్లా అయిపోయిందనమాట. సో, ఇంకా టూకి అట్లాగా లంచ్‌కి ఇన్వైట్ చేశారు. సో, ఇంకా లంచ్ ఓపెన్ రూఫ్ టాప్‌లో పెట్టారనమాట. ఇక్కడంతా ఓపెన్ అండ్ టూ డేస్ నుంచి వర్షం పడుతూ ఈ క్లైమేట్ ఆఫ్టర్‌నూన్ రెండు, మూడు అయిందంటే నమ్మండి. సో, అంత పీస్‌ఫుల్‌గా, ప్లెజెంట్‌గా ఉంది. చూసారా వెనక ఇవన్నీ ఆఫీసెస్, బిల్డింగ్స్ ఇట్లా ఉన్నాయన్నమాట. సో, ఇంకా అందరూ కూడా లంచ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఐకియా కూడా ఉందన్నమాట. ఐకియాకి అపోజిట్ అనమాట మనం వెళ్ళిన ఈ టీ హబ్. సో, ఇక్కడంతా ఈ ఆఫీసులు, ఈ ఈ రోడ్స్ ఇవన్నీ చూడటానికి ఇక్కడున్నామా? లేదంటే ఏదన్నా ఫారెన్ కంట్రీస్‌లో ఉన్నామా? అన్నంత డిఫరెన్స్ ఉందన్నమాట గుంటూరుకి, హైదరాబాద్ ఈ పర్టిక్యులర్ ఈ ఏరియాకి. సో, ఇక్కడ మనం వెళ్ళింది కూడా నియర్లీ ఒక టెన్ ఫ్లోర్స్ అట్లా ఉంటుందన్నమాట. సో, పైన హ్మ్. రూఫ్ ఓపెన్ రూఫ్‌లో ఇట్లా మనకి లంచ్ అనేది కండక్ట్ చేశారు. ఈరోజు లంచ్‌లోకొచ్చేసి ఆహ్, చికెన్ కర్రీ, అలాగే వెల్లుల్లి చికెన్ ఫ్రై, ఆహ్, mushroom curry, chicken pakodi, chicken sixty five and biryani, normal white rice, పప్పు, కూర, సాంబార్ ఇట్లాంటి ఈ ఫుడ్ అండ్ ఇది రెండు పెట్టారనమాట. సో, నేనైతే మనం నాన్ వెజ్ లవర్స్ కాబట్టి నేను బిర్యానీ చికెన్‌తో ఎండ్ చేశాను.
దీను
కన్నా ముందు కొన్ని స్టార్టర్స్ ఐటెమ్స్, కొన్ని వెజ్ అండ్ కొన్ని నాన్ వెజ్ ఐటెమ్స్ అండ్ ఆ తర్వాత ఐస్ క్రీమ్, ఆహ్, ఒక స్వీట్ అండ్ అలాగే ఆహ్, గులాబ్ జామున్ ఇట్లా కూడా రకరకాల స్వీట్స్ అవన్నీ కూడా పెట్టారనమాట.
మీకు
ఈవిడ తెలుసా అండి? ఆహ్, మిద్దె మీద చెట్లు అవన్నీ కూడా పెంచుతారనమాట ఆంటీ గారు చాలా ఓపికగా. సో, ట్రీస్ అంటే అండ్ గార్డెనింగ్ అంటే ఇష్టమైన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ ఆంటీ తెలిసే ఉంటుంది. తను కూడా చాలా మంచిగా కన్ ఆహ్, కాంటాక్ట్ అయ్యి చాలా బాగా మాట్లాడారు. ఆ తర్వాత సుధీర్ గారండి. యాంకర్ సుధీర్ గారు సుమన్ టీవీ నుంచి.
సుధీర్
సుధీర్ గారు నుం సుధీర్ గారి గురించి పరిచయం అవసరమా చెప్పండి? తను ఎంత మంచి యాంకర్, ఎంత యాక్టివ్‌గా ఉంటారు, ఎంత ఫన్నీగా ఉంటారు, ఎన్ని ఇంటర్వ్యూస్ చేశారో మనందరికీ తెలిసిన విషయమే. సో, తను కూడా కొంతసేపు మాట్లాడి అండ్ కాంటాక్ట్ తీసుకున్నారనమాట. చాలా మంచి ఫ్రెండ్లీగా మాట్లాడారు. అండ్ నెక్స్ట్ ఆహ్, ఈవిడ తెలుసు కదండీ స్వప్న గారు. ఆహ్, ఈవిడ వీడియోస్ కూడా చాలా బావుంటాయి. నాకు రీసెంట్‌గానే తెలుసనమాట.
వాళ్ళ తిను
అత్తయ్య గారితో, వాళ్ళ పాపతో వీడియోస్ తీస్తుంటారు కదా! వాళ్ళ అత్త కోడలు బాండింగ్ కూడా చాలా బా అనిపిస్తుంది. అండ్ ఈ తిను కూడా నాకు తెలుసండి. హ్మ్. లాక్‌డౌన్‌లో నేను ఎక్కువగా గ్రీనరీ అంటే పైన చెట్లవన్నీ పెంచడం కోసం నేను కొన్ని ఆహ్, చెట్ల వీడియోస్ అంటే గార్డెనింగ్ వీడియోస్ ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ వీళ్ళ వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉండేదాన్నమాట.
అప్పుడు నేను
వీళ్ళ ఛానల్ పేరొచ్చేసి ఆర్గానిక్ గార్డెనింగ్ అని. సో, హైదరాబాద్‌లో జాబ్ చేస్తూ అండ్ గార్డెనింగ్ నుంచి ఆహ్, వీడియోస్ అవన్నీ కూడా షూట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో, తిన్న వీడియోస్ కూడా చాలా బా అనిపిస్తాయి. అండ్ తను కూడా చాలా మంచిగా మాట్లాడారు. అండ్ కల్పన గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కల్పన బొప్ప. సో, తిను కూడా ఈ ప్రోగ్రామ్‌కి అటెండ్ అయినందుకు చాలా హ్యాపీ. తినని కలవటాన్ని కూడా నేను చాలా సార్లు అనుకుంటూ ఉండేదాన్ననమాట. చాలా స్ట్రాంగ్ గర్ల్. ఈ ప్రోగ్రామ్‌కొస్తే ఒక two minutes time spend చేద్దాము అనేసి చాలా మంచిగా కొంచెం సేపు మాట్లాడారనమాట.
ఆహ్
వాళ్ళ పాప గురించి అట్లాగా కొంచెం సేపు ఫన్నీగా మాట్లాడుకున్నాము. అండ్ ఇంకా ఆ తర్వాత మేము లంచ్ చేసాం కదా! సో, ఆ లంచ్ కండక్ట్ చేసింది ఆహ్
హలో అండి. నా పేరు భవాని. నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాను. It's M and B Vihas channel. And YouTube channel ప్రకారంగా నేనైతే ఈరోజు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డ్ కోసము నేను టీ హబ్ అనే హోటల్లో టీ హబ్కి వచ్చాను అనమాట. సో ఈరోజు వీళ్ళు ఇక్కడ లంచ్ కండక్ట్ చేశారు. అండ్ ఆ లంచ్ వచ్చేసి వైకుంఠపురం అనే రెస్టారెంట్ నుంచి. ఫుడ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఐటెం కూడా మనము ఇంట్లో అమ్మ రుచి ఎట్లయితే ఉంటుందో, సో ఇంట్లో మనం చేసుకున్న ఫుడ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే చాలా అథెంటిక్గా చాలా బాగుంది. సో మీరు కనుక మీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ లేదంటే చిన్న చిన్న పార్టీస్కి మీరు ఇలాగ ఏదైనా ఫుడ్ మీరు ఏదైనా ఫుడ్ కోసం మీరు కాంట్రాక్ట్ కోసం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా వైకుంఠపురంకి కాంటాక్ట్ అవ్వండి. ఫుడ్ చాలా చాలా బాగుంటుంది అండ్ సర్వీస్ మాత్రం ఇంకా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.
Huge, huge respect thank you very much. Thank you very much. Thank you sir. Thank you.
So, ఇలా సడెన్‌గా ఒక పెద్ద కెమెరా పెట్టి మైక్ ఇవ్వగానే అయ్యో! నేను మాట్లాడగలనా అని అనుకున్నాను. కానీ చాలా కాన్ఫిడెంట్‌గా పర్లేదు బానే మాట్లాడాను అనిపించింది. ఇదిగోండి ఇంకా వెళ్ళే ముందుగా ఇంకా లంచ్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా అందరితో మాట్లాడిన తర్వాత సో, ఈ కవి కవిరాజ్ ఆహ్, వీళ్ళు ఉన్నారు కదా! సో, తను చూపిస్తున్నారనమాట. ఇదిగోమ్మ నాకు ఈ అవార్డ్ ప్రెజెంట్ చేశారు అనేసి. సో, చాలా బావుంది అని ఇంకా మేము కూడా ఆహ్, కొంచెం సేపు కంగ్రాట్స్ అట్లా చెప్పేసి మాట్లాడాను. ఇంకా వెళ్ళే ముందుగా అప్పుడే పెరుగు పచ్చడి ఆంటీ వాళ్ళు జస్ట్ అప్పుడే వచ్చారనమాట. వీళ్ళు బెంగుళూరు నుంచి రావటం కదా!
Hi.
కొంచెం టైం పట్టింది. సో, వచ్చి కొంచెం లేట్‌గా వచ్చినా కానీ తనని కలవటం చాలా హ్యాపీ. వెళ్ళే ముందు ఒక టూ మినిట్స్ ముందు తిను మనల్ని కలిసారనమాట. సో, చూడండి ఎంత సన్నగా అయిపోయారో. ఇంతకుముందు చాలా లావుగా ఉండేవాళ్ళు. ఆహ్, తనతో కూడా చాలా చక్కగా ఒక టూ మినిట్స్ టైమ్ స్పెండ్ చేశాను. నేను చాలా మం చాలా మంది యూట్యూబర్స్ వచ్చారండి. కానీ నాకు నేను రెగ్యులర్‌గా ఎవరి వీడియోస్ అయితే చూస్తానో, నాకెవరైతే తెలుసో అంత వాళ్ళ వరకు నేను చక్కగా మాట్లాడి ఫోటోస్ అవి క్లిక్ చేసుకున్నాను. సో, ప్రతి ఒక్కరు అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా అవార్డ్ అనమాట. సో ఇది అవార్డ్ ఇవ్వటానికే పిలిచిన ఫంక్షన్. సో నాకు ఈవినింగ్ ఉండేంత వరకు నాకు టైం కుదరలేదనమాట. ఎందుకంటే నాకు ఈవినింగ్ సిక్స్ వరకు అని ప్రోగ్రామ్ చెప్పారు, కానీ లేట్గా స్టార్ట్ అవటంతో లేట్గా ఎండ్ చేస్తున్నాము. సో ఎయిట్ వరకు ప్రోగ్రామ్ జరుగుతుంది అండ్ ఫోర్త్ నుంచి అవార్డ్ ఫంక్షన్ అనేది జరుగుతుంది అని అన్నారు. సో వన్ మిలియన్ పైన నుంచి అంటే ఫైవ్ మిలియన్, టెన్ మిలియన్స్ అట్లా వచ్చిన వాళ్ళందరినీ కూడా సుమా గారితో అలాగే దిల్ రాజ్తో వాళ్ళందరితో అవార్డ్స్ అనేది ప్రెజెంట్ చేపించారు. సో ఆ తర్వాత అందరికీ కూడా అవార్డ్ ప్రెజెంటేషన్ ఉంది అని చెప్పారు. బట్ నేను ఉండటానికి అండ్ అవార్డ్ తీసుకోవటానికి టైం అస్సలు లేదండి. సో నేను ఫైవ్కి బుక్ చేసుకున్నా అనమాట train, return train. So Secunderabad వెళ్ళాలి కాబట్టి మళ్ళీ టైం కుదరదు అనేసి ఇంకా నేను కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాను. చాలా చాలా బాధతో వచ్చానండి, అవార్డ్ తీసుకోలేకపోయాను ఇంత దూరం వచ్చి అనేసి.
It's okay.
I'm super happy, ఎందుకంటే ఇటువంటి ఆపర్చునిటీ రావటమే చాలా పెద్ద విషయం యూట్యూబ్ ప్రకారంగా.
So in
ఇంత వరకు వచ్చాను చూడండి, గుంటూరులో యూట్యూబ్ స్టార్ట్ చేసి అండ్ హైదరాబాద్ వరకు మీటింగ్ అటెండ్ అయ్యాను అనేది నాకు చాలా హ్యాపీ థింగ్. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి చాలా thanks. ఈ సబ్స్క్రైబర్స్ అందరూ కలిసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు.
సో
ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ జరిగే ఈ ఈవెంట్కి తప్పకుండా నేను అవార్డ్ తీసుకుంటా అని చాలా కాన్ఫిడెంట్గా ఉంది.
బట్
ఇంకొక హ్యాపీ థింగ్ ఏంటి అంటే త్వరలోనే మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవుతారు అండ్ అప్పుడు సిల్వర్ ప్లే బటన్ వస్తుంది. అది తీసుకుంటే ఇంకా హ్యాపీ కదా.
సో
ఇలా అనుకొని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి అండ్ హెవీ హార్ట్తో ఇంకా నేనైతే అక్కడ నుంచి బయలుదేరానండి. సో చాలామంది చెప్పారు అవార్డ్ ఫంక్షన్ ఉంది కొంచెం సేపు టైం స్పెండ్ చెయ్యి ఉండు అని. బట్ ట్రైన్ బుక్ చేసుకున్నాము అండ్ అలాగే విశ్వ కూడా చిన్న పిల్లోడు కదా, ఆల్రెడీ ఒక రోజంతా వదిలిపెట్టెళ్ళాను అండ్ ఇంకా వాడు ఉండలేడు అనేసి ఇంకా నేనైతే వచ్చాను.
సో అక్కడ.
ఇక్కడ ప్రోగ్రామ్ని నేను ఇలాగా వీడియో షూట్ చేసుకున్నానండి. ఇది ఒక మెమరబుల్ అనమాట నా లైఫ్లో. సో ఇంకా ఇలాగా నేనైతే ఇంకా అక్కడ నుంచి బయలుదేరానండి. ఇంకా బయలుదేరి ఇంటికైతే వస్తున్నాము. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.